వేదవ్యాస భగవానుని యొక్క అనుగ్రహం చేత అంబిక ధృతరాష్ట్రుణ్ణి, అంబాలిక పాండురాజుని కన్నారు. అలాగే అంబిక యొక్క దాసి విదుర భగవానుణ్ణి వ్యాస భగవానుని యొక్క అనుగ్రహంగా పొందింది. ముగ్గురు అన్నదమ్ములు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. మహానుభావుడైనటువంటి భీష్ముడు సింహాసనానికి పరిరక్షకుడిగా, రాజప్రతినిధిగా ఉండి రాజ్యపాలననంతటినీ కూడా పర్యవేక్షిస్తున్నాడు. భీష్ముని యొక్క ధర్మం అటువంటిది, భీష్ముని యొక్క అనుష్ఠానం అటువంటిది. ఈ భాగవతం కానీ ప్రత్యేకించి భారతం కానీ దేని కొరకు వచ్చాయి అంటే, ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు ఏ స్థితిని పొందుతాడు అనేటటువంటిది వివరణ చేయడం కోసమే వచ్చాయి. అది అన్నిటికన్నా అత్యంత ప్రధానమైనటువంటి విషయం. ఎవరు ధర్మాన్ని గట్టిగా పట్టుకుని ఉంటారో అతనిని మనుష్యులు కాదు, పర్వతములు, మృగములు, ఆ ఆఖరికి రాక్షసులు కూడా, వానరులు కూడా అటువంటి వాణ్ణి అనువర్తించారు, అటువంటి వారికి సహాయపడ్డారు అని మనకి ఒకటికి పది మార్లు ధర్మము యొక్క వైభవం ఏమిటో, ధర్మాన్ని మనం ఎందుకు పట్టుకోవాలో బాగా మన మనసు దాని ఎందు నిలబడేటట్టుగా చెయ్యడం కోసం వచ్చినటువంటి వాంగ్మయం. అలాగని అదంతా కూడా కల్పించినటువంటి సాహిత్యం కాదు, యథార్థంగా జరిగినటువంటి విషయం. ధర్మం ఒక్కదాన్ని విడిచిపెట్టి మిగిలినవన్నీ పట్టుకున్న వాళ్ళు ఎలా నశించిపోయారో, ధర్మం ఒక్కదాన్ని పట్టుకున్న వాళ్ళు ఎలా శాశ్వతులయ్యారో, ఎలా ఈశ్వరుణ్ణి చేరుకున్నారో ఆ పథాన్ని మనకి నిరూపించి చూపించడం కోసమే ఈ వాంగ్మయం అంతా. భీష్ముడు గొప్ప ధర్మమూర్తి. ధర్మం కావాలా నీకు భోగం కావాలా అని అడిగితే ధర్మానికే ఆయన యొక్క పెద్దపీట. ఆయనకి ధర్మాన్ని విడిచిపెట్టి మిగిలినవి ఏవీ అక్కర్లేదు. అంతగా ధార్మిక నిష్ట కలిగిన వాడు కాబట్టే ఆయన రాజప్రతినిధిగా పరిపాలన చేసిన ఆయన చేసినటువంటి పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మనకి వర్ణించి చూపిస్తున్నారు నన్నయ్య గారు. అమరాపగాసుతు అనుశాసనంబున కౌరవ రాజ్యంబు కడు వెలుంగి కురుభూములుత్తర కురువుల కంటెను అధిక లక్ష్మీయుక్తి నెతిశైల్లి ధర్మ ధర్మాభిసంరక్షతంబైన భూప్రజకెంతయు అభివృద్ధి యొసగుచుండి వలసిన ఎప్పుడు వానలు కురియుట సస్య సమృద్ధి ప్రశస్తమయ్యే పాలు చేపే పుష్ప ఫల భరితంబులై తరువనంబులొప్పే ధర్మ కర్మ నిరతి చేసి కరము నిమ్మితో అన్యోన్య హితము చేయుచుండి రెల్లజనులు.
యథారాజా తథా ప్రజ. రాజు ఎటువంటి వాడో ప్రజలు కూడా అలాగే ఉంటారు. పరిపాలన చేసేటటువంటి వాళ్ళందరూ ఎప్పుడూ కుయుక్తులతో కూడుకున్నటువంటి వాళ్ళు, శీలభ్రష్టులు, ధర్మభ్రష్టులు అయితే ప్రజలకి కూడా అదే అలవాటు పడుతుంది. పరిపాలన చేసేటటువంటి వారు నీతి నియమాలు కలిగినటువంటి వారు, సచ్చీలురు, ధర్మమునందు నిష్ట కలిగినటువంటి వారైతే ప్రజలు కూడా దాన్నే ఆలంబనంగా స్వీకరిస్తారు. కాబట్టి అమరాపగాసుతు అనుశాసనంబున, దేవలోకంలో ప్రవహించేది కూడా గంగే, దేవగంగ. ఆ గంగకి పుత్రుడైనటువంటి గాంగేయుడైన భీష్ముడు రాజప్రతినిధిగా రాజ్యాన్ని చేస్తున్న కాలంలో కౌరవరాజ్యంబు కడు వెలుంగి, కౌరవరాజ్యం అంతా కూడా గొప్పగా ఒక వెలుగు వెలిగింది. మనం తెలుగులో ఈ మాట ఎక్కువగా మాట్లాడుతుంటాం, ఆయన ఒక వెలుగు వెలుగుతున్నారండి అంటాం. ఆయన ఒక వెలుగు వెలుగుతున్నారండి అంటే ఆయన కీర్తి ప్రకాశిస్తోంది, ఆయన అన్ని విషయముల యందు లబ్ధప్రతిష్ఠుడై ఉన్నాడు అని చెప్పడానికి ఒక వెలుగు వెలిగి వెలిగాడు అంటాం. అలా కురురాజ్యము, కౌరవరాజ్యము భీష్ముడి పరిపాలనా కాలమునందు ఒక వెలుగు వెలిగింది. కురుభూములుత్తర కురువుల కంటెను అధిక లక్ష్మీయుక్తి నితిశయిల్లే. కౌరవరాజ్యం ఉత్తర కురుభూముల కన్నా, అంటే మిగిలినటువంటి రాజ్యం కన్నా కూడా ఉత్తర కురుభూముల కంటే కూడా, నిజానికి ఉత్తర కురుభూముల కన్నా కురుభూములు అంత అభివృద్ధి పొందడానికి కారణం ధర్మమే. ధర్మము విషయంలో వైక్లభ్యము ఒకప్పుడు ఏర్పడితే శ్వేతకేతుడు దిద్దాడు. ఉత్తరకే ఉత్తర కురుభూముల యందు తప్ప మిగిలినటువంటి చోట ధర్మము మరింత పరిపుష్టమైంది ఆయన వల్ల. ఆ కారణం చేత దాన్ని బాగా నిలబెట్టాడు భీష్మాచార్యుల వారు. ధర్మము అన్నది పుస్తకములలో ఉన్నది ధర్మం కాదు. ధర్మము అన్నది అనుష్ఠించినది ధర్మము. ఎన్ని ప్రసంగాలు విన్నాము అన్నది ప్రధానం కాదు, మనం బొట్టు పెట్టుకున్నామా అన్నది చాలా ప్రధానం. సనాతన ధర్మమునందు అనురక్తి కలిగి ఉండుట అంటే ఉపన్యాసం వినడం కాదు. ఎన్ని ఉపన్యాసాలు విన్నా నీకు బొట్టు పెట్టుకోవడానికి చాలా సిగ్గుగా ఉంటే నీకు ధర్మమునందు అనురక్తి లేదు అని గుర్తు. నువ్వు ఎన్ని విన్నావు అన్నదానివల్ల ఎంత ప్రయోజనం కలిగింది అన్నదాన్ని శాస్త్రం దేని చేత బేరీజు వేస్తుందంటే నువ్వు ఎంత అనుష్ఠించగలిగావు అన్నదాన్ని బట్టి చూస్తుంది. నీకేమి వచ్చింది దానివల్ల, ఇది ఇందుకు చెయ్యాలి అని నీకేమైనా అర్థమైందా, అర్థమై దాని ఎందు పూనిక కలిగి నేను ఇది చేస్తాను అని నువ్వు పూనికతో చెయ్యగలిగావా? ఇన్ని విన్నా, రామాయణం విన్నాను, భారతం విన్నాను, పొద్దుటి నుంచి వింటూనే ఉంటాను, చదువుతూనే ఉంటాను, కానీ బయటికి వచ్చినప్పుడు నొసటన బొట్టు పెట్టుకోవడానికి చాలా మొహమాటం, తన అందం ఏదో చాలా తగ్గిపోతుంది.
ఇంకా ఆయన ఎన్ని ప్రసంగాలు వింటే ఎవరికి కావాలి? అది సనాతన ధర్మము కాదు. ఏది సనాతన ధర్మం అంటే అనుష్ఠించినదేదో అదే ధర్మం. కాబట్టి ధర్మము ఉంటుంది ఎప్పుడు, ధర్మము లేకపోవడం ఏమి ఉండదు. ధర్మం పుస్తకాల్లో ఉన్నది ధర్మం కాదు. భారతానికి రామాయణానికి మేము వారసులమండి అని నోటితో చెప్పడం కాదు ధార్మికత అంటే. రామాయణ భారత భాగవతముల యందు చెప్పిన దానిలో ఎంత తెలుసుకుని నువ్వు ఎంత భాగమో అనుష్ఠించగలుగుతున్నావు. నువ్వు అనుష్ఠించగలిగితే నీవు ధర్మమును పట్టుకున్నట్టు. అందుకే ధర్మము పట్టుకుంటే రక్షిస్తుంది, తెలుసుకుంటే రక్షించేది కాదు. అందుకే ధర్మాన్ని ఎప్పుడూ దేనితో పోలుస్తారంటే కర్రతో పోలుస్తారు, లేదా గొడుగుతో పోలుస్తారు. మా ఇంట్లో గొడుగుందండి అని నేను వానలోనో ఎండలోనో వెళ్ళాను అనుకోండి, అప్పుడు ఆ గొడుగు వచ్చి నన్ను నేను రక్షించదు. ఆ గొడుగు నేను పట్టుకుని వెడుతూ ఉండగా ఎండ వస్తే నేను వేసుకున్నాను అనుకోండి, అప్పుడు నన్ను గొడుగు రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మమును రక్షిస్తే మిమ్మల్ని రక్షిస్తుంది అంటే మీరు కొత్తగా ధర్మాన్ని రక్షించడం ఏమి ఉండదు. రక్షించుట అంటే పూనికతో పట్టుకొనుట. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాణ్ణి ధర్మం రక్షిస్తుంది. అంతేగాని నాకు ధర్మం తెలుసు కానండి నేను ఎప్పుడూ ధర్మాన్ని పట్టుకోను, అప్పుడు ధర్మం నిన్ను ఎప్పుడూ రక్షించదు. ఇంట్లో కర్ర ఉంది, వీధిలోకి నువ్వు కర్ర లేకుండా వచ్చావు, కుక్క నిన్ను కరిచింది, మీ ఇంట్లో కర్ర లేచి వచ్చి కుక్కని కొట్టదు. ఆ కర్ర నీ చేతిలో ఉంటే కుక్క నీ జోలికి రాదు. అందుకే చేత పట్టబడినది నిన్ను రక్షించినట్టు. ధర్మము ఎవరు పట్టుకుంటారో ఎవరు అనుష్ఠిస్తారో వాళ్ళనే ధర్మము రక్ష చేస్తుంది. అందుకే యథార్థమునకు ఎన్ని ప్రవచనాలు చేశాము అన్నది ప్రధానం కాదు. ఎన్ని చెప్పి ఏం ప్రయోజనం? మనమేమన్నా నిజంగా జీవితంలో ధర్మాన్ని అనుష్ఠించగలుగుతున్నామా? పది మందికి చెప్పే ముందు కనీసంలో కనీసం ఏదైనా మనం అనుష్ఠించగలుగుతున్నామా? అలా అనుష్ఠించగలిగితే అది ధర్మం. ఎన్ని ప్రసంగాలు విన్నాం, మన ఇంట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, అది కాదు ధర్మం. మనం ఎంతగా దాన్ని అనుష్ఠించగలం, మనం ఎంతగా చెయ్యగలం, అదే ధర్మం. అందుకే మహానుభావులైనటువంటి వాళ్ళ జీవితాలన్నీ ఆ ధర్మాన్ని పట్టుకోవడం ప్రధానంగా నడిచేవి తప్ప కేవలముగా ధర్మాన్ని తెలుసుకోవడం ఒక్కటే కర్తవ్యంగా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉండడం, చాలా పుస్తకాలు చదువుకుంటూ ఉండడం అనేటటువంటి దాన్ని ప్రధానంగా స్వీకరించలేదు. ఇక్కడ మళ్ళీ ధర్మము అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికీ ఏది ధర్మము అని ప్రశ్న వచ్చిందనుకోండి, నేను చెప్పినది ధర్మం కాదు, మీరు చెప్పినది ధర్మం కాదు, వేదం ఏం చెప్పిందో అదే ధర్మం. వేదం ఏం చెప్పిందో దాన్ని స్మృతి చెప్తుంది. కాబట్టి స్మృతి శృతిని అనుసరిస్తుంది కాబట్టి ధర్మం. శృతిని స్మృతిని పురాణం చెప్తుంది కాబట్టి పురాణం ఏం చెప్పిందో అది ధర్మం. ఎందుకు పురాణ ప్రవచనం వింటారు అంటే ఎప్పుడో జరిగిపోయింది కదా, ఇప్పుడు వింటే ఏమిటి ఫలితం అంటే, అది విన్నప్పుడు ఓహో వాళ్ళు ఇలా ప్రవర్తించకపోవడం వల్ల ఫలానా వాళ్ళు దెబ్బతిన్నారు, ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళు శాశ్వతులయ్యారు లోకంలో.
తప్ప ధర్మమును విడిచిపెట్టేసిన వాళ్ళందరూ కూడా నశించిపోయారు. అందుకే ఆ ధర్మము ఎన్ని రకాలుగా మారుతుంటుందో మీకు మిగిలినటువంటి విశ్వాసములకు సనాతన ధర్మమునకు ఉండేటటువంటి చాలా పెద్ద తేడా ఎక్కడొస్తుందంటే, ఆ ధర్మము మిమ్మల్ని ఎప్పుడూ ఇలాగే ఉండు అని చెప్పదు. ధర్మము మీ స్థితిని అనుసరించి మీకు ధార్మిక ప్రయోజనములు సాధించడానికి వీలుగా ధర్మము మారుతూ ఉంటుంది. ఒకనాడు ఉన్నది సామాన్య ధర్మం, ఇంకొకనాడు ఆపద్ధర్మము అని ఉంటుంది. నేను ఉన్న ఊళ్ళో ఉన్నాను, అప్పుడు నేను శౌచాన్ని పాటించడం, వేళపట్టున స్నానం చేయడం, చక్కగా సంధ్యావందనం చేసుకోవడం, ఇవి నా ధర్మాలు. నేను ఒకనాడు ప్రయాణంలో ఉన్నాను, నిజానికి అప్పుడు కూడా అలా ప్రయాణం చెయ్యమని కూడా శాస్త్రం చెప్పదు. ప్రయాణాన్ని సాయంకాలానికి ఆపు చేయవలసిందే. ఆపు చేసి నువ్వు సంధ్యావందనం చేసి మళ్ళీ ప్రయాణం చేయాలి తప్ప సంధ్యావందనం మానేసి నేను ప్రయాణం చేస్తాను అన్నారనుకోండి, అంతకన్నా ఘోరాతి ఘోరమైన నేరం ఇంకోటి లేదు. యజ్ఞోపవీతం ఉన్నవాడు దీక్షితుడై నేను సంధ్యావందనం మానేసేసి రైల్లో వెళ్ళిపోతానండి అన్నాడు అనుకోండి, అలా వెళ్ళడానికి వీల్లేదు. ఇంకా నేను యథార్థం చెప్పవలసి వస్తే, ఇది అయ్యప్ప స్వామి దేవాలయం కాబట్టి నేను చెప్తున్నాను, ఇరుముడి కట్టుకున్నవాడు సాయంకాలం సంధ్యావందనాన్ని విడిచిపెట్టి ప్రయాణం చేయడానికి వీల్లేదు, ఆపేయవలసిందే. నువ్వు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళు, దిగిపో రైలు, దిగిపోయి అక్కడ స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని మళ్ళీ రైలు ఎక్కాలి, మళ్ళీ తెల్లవారేటప్పటికి దిగి మళ్ళీ సంధ్యావందనం చేసుకోవాలి. నేను కొంతమంది మహాపురుషుల్ని నా కుమార్తె వివాహానికి ఆహ్వానించాను. వాళ్ళు వివాహానికి రావడం కోసమని అంచెలంచెల మీద వచ్చారు. అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫోన్లు బట్టి వాళ్ళకి వాహనాలు ఏర్పాటు చేయడం కూడా అయింది. వాళ్ళు సాయంకాలం సూర్యాస్తమయం అయ్యే వేళకి దిగిపోయారు, ప్రయాణం ఆఫ్ చేసేసి వాళ్ళకి తెలుసున్న గృహానికి వెళ్ళి సంధ్యావందనం చేసుకున్నారు. అందుకే దేవాలయాల్లో పెద్ద పెద్ద అరుగులు ఉంటాయి. దేనికి అంటే ఒకవేళ ఆయనకి తెలుసున్న వాళ్ళు ఎవ్వరూ లేకపోతే కోనేటికి వెళ్ళి స్నానం చేసి అక్కడ కూర్చుని సంధ్యావందనం చేసుకుని బయటకు వచ్చి పెడతాడు. నువ్వు ఎన్ని విన్నావు, ఎక్కడికి వెళ్ళావు, ఎవరికి కావాలి? నీకు సంధ్యావందనం చెయ్యవు, ఇంకెందుకు? ఎక్కడికి వెళ్ళి ఎవరికి కావాలి? ఎన్ని విని ఎవరికి కావాలి? ఎన్ని పుస్తకాలు మీ ఇంట్లో ఉంటే ఎవరికి కావాలి? ఎవరికి పిల్లలు అయితే మాకు కావాలి. నువ్వేమైనా చేస్తావా? నీకోసమే ఇవన్నీ ఏర్పాటు చేసింది వ్యవస్థ. అలా నువ్వేమైనా చేయగలవా? సంధ్యావందన భ్రష్టుడవు కాకుండా నిలబడగలవా ధర్మానికి? అలా నిలబడగలిగితే ధర్మం.
అయితే ఏమండి, ఇంట్లో ఉన్నాను, సామాన్య ధర్మం పాటించాను, ఒకరోజు అసలు ఏమీ కుదరలేదు నాకు, అప్పుడు కనీసం విభూతి జల్లుకుని సంధ్యావందనం చేయాలి, మానేయడం మాత్రం చేయకూడదు. విభూతి జల్లుకుని సంధ్యావందనం చేయాలి తప్ప, నేను మీకు సత్సంగంలో చెప్పా, పంచభూత స్నానమున ఐదు భూతములతోటి స్నానం చేస్తారు. ఒకనాడు విభూతితో స్నానం చేస్తారు తప్పకపోతే. ఒకనాడు గోధూళి వేళ సాయంకాలం వెడుతుంటే గోవు డెక్కల మించి పైకి రేగిన ధూళి మీద పడితే స్నానం చేసినట్టే వాయు స్నానం. సంవత్సరానికి ఒక్కసారైనా వర్షం పడుతున్నప్పుడు ఆ వర్షం కింద తడవాలి, దివ్య స్నానం. కాబట్టి ఐదు రకాలుగా స్నానం చేస్తారు. ఎప్పుడు ఎలా అవసరమో దాన్ని బట్టి ఆ స్నానం అలా చేసి సంధ్యావందనం చెయ్యాలి. కానీ అసలంటూ మానేస్తే, నువ్వేదో ఒక పని చెప్పి అందుకని ఇది మానేశానండి అన్నావు అనుకో, దీనికోసం అది ఎందుకు మానేయలేకపోయావు అంటే అబ్బబ్బే అది ఎలా కుదురుతుంది అండి అన్ననాడు నీకు ఇది ప్రధానమన్న భావన లేదు కాబట్టి దీని కొరకు నువ్వు వదిలిపెట్టేస్తావు. ఇందులో ఇలా చెప్పడం కాదు, అలా నేను కూడా నిలబడగలిగితే ఎప్పటికైనా నేను ధన్యుణ్ణి, ధర్మాన్ని పూర్తిగా పట్టుకున్నవాడిని. అందుకే ధర్మము పట్టుకున్నదేదో అది ధర్మము, ఏది పట్టుకొనబడలేదో అది ధర్మమే కాదు. నాకు కేవలం తెలిసండి అన్నది ధర్మం, అది రక్షణ చెయ్యదు. పైగా ఇంకొక మాట ఏమిటో తెలుసా అండి, అది ధర్మమును అవమానించడమే. బాగా తెలుసుకుని దానివల్ల ప్రయోజనం ఏమిటో తెలుసుకుని అది ఎందుకు చెయ్యాలో తెలుసుకుని చేసి తీరాలని తెలుసుకుని చెయ్యకుండా ఉండడం ధర్మాన్ని అవమానించడం కాకపోతే ఇంకేమవుతుంది? అప్పుడు నీకు ఎందుకు రక్షణ కలుగుతుంది? భీష్ముడు పరిపాలన చేస్తే ఆ రాజ్యము వెలిగింది అన్న మాటని నన్నయ్య గారు ఎందుకు ఇన్ని మాటలు చెప్పాలి అంటే, భీష్ముడు ధర్మమును అలా పట్టుకుని ఉన్నవాడు, ఆయన సత్యధర్మములను అలా పట్టుకున్నాడు కాబట్టి భీష్ముడు రాజప్రతినిధిగా ఉండగా ధర్మ వ్యతిరేకంగా ఇంకొకడు ఉండలేడు. ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడమే అలాగా కుదురుతుందా? యుద్ధభూమి యందు సాయంకాలం అయ్యేటప్పటికి కిందకి దిగి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనానికి సమయం లేకపోతే నీటిగా భావించి యుద్ధభూమిలో ఉన్న మట్టి తీసి అర్ఘ్యంగా ఇచ్చాడు సంధ్యావందనంగా, తప్ప సంధ్యావందనం వదిలిపెట్టలేదు ఆయన. అటువంటి ధర్మాత్ముడు, అంతగా వేదాన్ని పట్టుకున్నవాడు, అంతటి సత్య నిరతి కలిగినటువంటి వాడు, దానికి అడ్డొస్తే పెళ్లినే వదిలిపెట్టేశాడు, రాజభోగాన్నే వదిలిపెట్టేశాడు, సింహాసనాన్నే వదిలిపెట్టేశాడు. అటువంటి ధర్మాత్ముడు పరిపాలక పరిపాలకుడై ఉండగా రాజ్యం ఎందుకు వర్ధిల్లదు? చెప్పడానికి అసలు నీకు యోగ్యతే లేకపోతే, ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్ చెప్తుంటారు, polluted hands cannot touch the pure fountain of justice అని.
అసలు తన చేతులకే మసిలి ఉన్నవాడు ఆ చేతులతో పాలన ఎలా ముట్టుకుంటాడు? తన చేతులకే బురదంటుకున్నవాడు పవిత్రమైన న్యాయాన్ని ఏం మాట్లాడతాడు? పవిత్రమైన ధర్మం గురించి ఏం ప్రసంగాలు చేస్తాడు? కాబట్టి polluted hands cannot touch the pure fountain of justice. Similarly ధర్మాన్ని అనుష్ఠించిన వాడికి ధర్మం గురించి మాట్లాడే అధికారం కూడా లేదు. కాబట్టి ధార్మికుడు అంటే ఆ ధర్మమును ఎవడు పట్టుకుని ఉన్నాడో వాడు ఉన్న స్థానాన్ని బట్టి ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఒక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అంత గౌరవం ఎందుకు వచ్చింది అంటే ఆ ఇంటి యజమాని పట్టుకున్న ధర్మం అటువంటిది, ఆయన పట్టుకున్నటువంటి ఈశ్వర పాదముల పట్టటువంటిది. అందుకే ఆ ఇల్లే ఓ దేవాలయంలో ఉంటుంది. ఆయన వెళ్ళిపోతాడు కొన్నాళ్ళకి, అంతే. ఆ ఇంటి మొహం చూసేవాడు ఉండడు. ఎందుకన్నా తర్వాత పట్టుకున్నవాడేడి? పట్టుకుని ఉన్నాడు అంతే. ఆ ఇల్లు సకల శాంతులతో పరిఢవిల్లుతుంటుంది. ఎందుకని అంటే పట్టుకున్న ధర్మము రక్షిస్తూ ఉంటుంది. అది ఒక యజమాని పట్టుకున్నాడు, ఆ ఇంటికి రక్ష. ఒక గ్రామాధికారి పట్టుకున్నాడు, ఆ గ్రామానికి రక్ష. ఒక రాష్ట్రాధినేత పట్టుకున్నాడు, రాష్ట్రమునకు రక్ష. ఒక రాజ్యాధినేత పట్టుకున్నాడు, రాజ్యమునకు రక్ష. ఎవడు ఆయా స్థానముల ఎందుండి ధర్మమును విడిచిపెట్టాడో వాడి వలన ఆయా స్థానముల చేత పరిపాలింపబడుతున్న ప్రాంతముల ఎందంతటా కల్లోలమే. ఎందుకని ధర్మము లేదు కాబట్టి ఇంకా ధర్మము యొక్క రక్షణ ఎలా కలుగుతుంది? కలగదు. అందుకే ఒకసారి ప్రభువు ధర్మాన్ని పట్టుకుని ఉన్నాడు అనుకోండి, అందరూ ధర్మాన్ని పట్టుకుని ఉంటారు. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళి ధర్మ వ్యతిరేకంగా మాట్లాడడం కుదరదు అసలు. కనుక కురుభూములుత్తర కురువుల కంటెను అధిక లక్ష్మీయుక్తి నతిశయిల్లి ధర్మాభిసంరక్షితంబైన భూప్రజకెంతయు అభివృద్ధి యొసగుచుండే. ధర్మము చేత రక్షింపబడుతున్నటువంటి భూప్రజ కాబట్టి ప్రజలందరూ కూడా చాలా శోభతో, చాలా ఐశ్వర్యంతో సంతోషంగా ఉన్నారు. వలసిన ఎప్పుడు వానలు కురియుట సస్య సమృద్ధి ప్రశస్తమయ్యే పాలు సేపే. ఎప్పుడెప్పుడు వర్షం కురవాలో అప్పుడప్పుడు వర్షం కురుస్తోంది. కురవకూడని సమయంలో వర్షం కురవడం ప్రమాదకరం. ఎప్పుడు వర్షం కురియాలో అప్పుడు కురియకపోవడం అనావృష్టి హేతువు. కాబట్టి పంట బాగా చేతికొచ్చే ముందు ఘోరమైన చాలా ఎక్కువగా వర్షం పడిందనుకోండి, ఆ పంట చేతికి అందదు. కాబట్టి అప్పుడు వాన పడకూడదు. విత్తనం పెట్టేటప్పుడు వాన పడలేదనుకోండి, అసలు పంట వెయ్యలేడు వ్యవసాయదారుడు. ఈ రెండు రకాలుగాను వర్షం ఎప్పుడు పడాలో అప్పుడు పడాలి, అంతేగాని వర్షములు కేవలం పడ్డం ప్రయోజనం కాదు. అలా పడితే లోకమంతా సుభిక్షంగా సంతోషంగా ఉంటుంది. నిన్ననే కదూ ఆ మహాతల్లి సత్యవతీదేవి చెప్పుకుంది వ్యాస భగవానుడితో, సింహాసనం మీద ప్రభువు కూర్చోకపోతే వర్షములు పడవు, ఏవి బ్రతకడానికి దొరకాలో అవి ఎక్కువ ధరలకి దొరుకుతాయి, ఏవి దొరకకూడదో ప్రజలకి అవి లోకమంతటా అన్ని చోట్ల దొరకడం ప్రారంభమవుతాయి, ధరల యందు తేడాలు వస్తాయి. దానివల్ల లోకములో ఎవరు శాంతి పొందరయ్యా, సింహాసనం ఖాళీగా ఉండకూడదు, అందుకని త్వరగా సంతానమును పొందాలి అంబిక అంబాలిక అని అడిగింది. వాళ్ళు అంత ధార్మిక నిష్ఠతో అటువంటి ఆలోచనతో ఉండేవారు. కామోపభోగము వారి ప్రయోజనము కాదు. అందుకే ఒకసారి సింహాసనం మీదకి వారసుల్ని ఇచ్చాడు వ్యాస భగవానుడు, వెళ్ళిపోయాడు. ఒకసారి ఆ వారసుల్ని అందించారు, అంబిక అంబాలికకి మళ్ళీ ఆ తలంపు కూడా లేదంటే. అంత ధార్మిక నిష్టకి వాళ్ళు కట్టుబడి ఉండగలిగేవారు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.